One two three start. ఎవరు గెలుస్తారు? పండు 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 పండు.
ఆగు, పెట్టుకురా పండు, పెట్టుకురా, ఏం కాదు. అరే
నువ్వు ఇట్లా కూర్చో. ఏ ready one
one two
start. అయ్యో
అన్న, ఇది మాత్రం రియల్ గేమ్, ఇది మాత్రం రియల్.
అన్నా, నువ్వు ఎవరు ఎవరు గెలిస్తే ఫస్ట్ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి.
stand sit stand stand sit sit. పక్కరామా మధ్యలో.
పక్కన పక్కన మధ్యలో.
Okay, stand sit stand sit stand sit sit stand sit stand sit stand sit stand sit stand sit stand sit sit. Bablu గెలిచాడు మళ్ళీ.
పడుతుంది ఇది.
ఆగండి, నేను రెడీ వండుతూ చెప్తాను, అప్పుడే కాదు.
Ready
ఆగు, ready one two three.
one two three start.
పక్కగా ఉండండి వాళ్ళకి. పండు బాబు అసలు పడకోకుండా వచ్చాడు రా. Ready one two three.
Ready one two three start go.
పట్టుకోకూడదు. ఆహా ఆహా ఓహో, అదేంది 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 చేత పట్టాడు. బట్ స్టాండ్ ఇలా మా పక్క వచ్చేసాయి.
ఆగన్న, ట్రైల్స్ అన్న, ట్రైల్స్ అన్న.
ఏంది? Stand sit stand sit stand stand.
మళ్ళీ ఇద్దరు పెట్టాలి. దా, పక్క చెయ్. ఆగు, సరే మొత్తం అంగళ. నువ్వు ఉంటావా? దా. రెడీ, కూర్చో.
అరే ready one two three okay start. Pandu స్పీడ్గా మళ్ళీ పట్టుకొస్తున్నాడు రా. ఆడి పడిపోయింది, ఆడి పడిపోయింది. ఓకే పండు చాలు. రా రా.
ఏం చేస్తున్నారా? ఏ పండు ఏమైందిరా? వెళ్ళే అటు చినుపులు.
ఉమ్, ఓకేనా?
Ready, one two three start.
Come come come.
ఏయ్ ఏయ్ చేయి పట్టుకుంటే నువ్వు తొందరరా.
Okay, right. రా, రైట్.
ఇది పుడతా ఏమనుకున్నావు?
ఆ, పడిపోయింది పడిపోయింది.
వీడ్రా వీడ్రా, త్వరగా.
మిక్కి వచ్చింది ముందు, మిక్కి వచ్చింది.
ఫైనల్గా మిల్కీ గెలిచిందిరా.
అంతే.
ఎక్కువ దూరం కూడా అవసరం లేదయ్యా, చక్కగా ఇదిగో ఆ కారు దాకా వెళ్ళి చాలు, మీరు వెళ్ళి రావాలా.
చాలు చాలు.
Ready, one two three. ఆగు.
కాయబండి కాయ.
One two three. అరే పట్టుకుంటున్నారని చూడరా, పట్టుకుంటున్నారని చూడు. ఆ వెనక తిరగండి, వెనక తిరగండి. ఆ దివ్య రావాలిగా. అరే పెట్టుకుని రావచ్చు రా, పెట్టుకుని రా. ఆడి పడిపోయింది, మోహన్ పడిపోయింది.
ముందు వచ్చింది, దేక ముందు వచ్చింది, మూల ముందు పోయింది.
దివ్య ఫస్ట్. ఆగండి, రెడీ. అరే సరిగ్గా పెట్టరా పిల్లకి, పెట్టండి.
కాయబండి కాయబండి.
రెడీ, వన్ టూ వెళ్ళండి.
దివ్య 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 దివ్య. రెండు కాయలు
ఆ దివ్య పడిపోయింది,
గట్టిరా గట్టిరా. నేను ఫస్ట్ వచ్చాయి.
దివ్య నీ పడిపోయింది. అయినా
బాబ్లే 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 ఎల్లు
మిల్కీ వస్తుంది స్పీడ్. మిల్కీ పరిగెత్తు పరిగెత్తు, మిల్కీ పరిగెత్తు, మిల్కీ పరిగెత్తు, మిల్కీ పరిగెత్తు.
మిక్కి ముందే నిన్ను బాగుంది.
బబ్లు బబ్లు.
అరే మిల్కీ గెలిచింది.
ఎవరదండి? అవునరా, నువ్వే విన్నారు గారు అప్పుడు.
ఎక్కడ లాగేస్తున్నాడు, మిల్కీ లాగేసాడు.
మిక్కి ముందు
ఓ డాడీ పిలుస్తున్నాడు, వెళ్ళు నీకుందా వెళ్ళు.
అయినా కానీ నీకు దాంట్లో ప్రైజ్ వచ్చింది కదా.
బబ్లు వాడి ప్రైజ్ వచ్చింది కదా.
ఏ ఏ మిల్కీ గెలిచింది.
బబ్లు నువ్వు ఫస్ట్ వినరాయ్, ఇప్పుడు కాదు ఫస్ట్
మిక్కి ముందు లేదు. లేదు.
త్రీ. మళ్ళీ ఇక్కడికి రావాలి ఇద్దరు.
బబ్లు వచ్చాయి.
అదేంటి బైక్ దాకా వెళ్ళి రావాలి? ఆహా అలా కాదు. అరే బైక్ దాకా అన్నాం, బైక్ దాకా వెళ్ళి రా.
వద్దులే బాగున్నాయి. ఒక్కడే ఉండేస్తావా? సరే ఆగురా, ఆగు. ఆ చివరి దాకా వెళ్ళి రాపు. ఆ, అది ఎక్కడ దాకా అంటే ఆ గొంతు చివరి దాకా వెళ్ళి రాపు. ఆ చివరి సమ్మం. Ready ready one two three, పరిగెత్తు స్పీడ్గా పరిగెత్తాలి, మెల్లి కాదు, స్పీడ్గా. ఆ, ఇప్పుడు నువ్వు వెళ్ళు, ఇప్పుడు నువ్వు వెళ్ళరా, ఇప్పుడు నువ్వు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు. పరిగెత్తు, మానవ వచ్చాయి, మానవ వచ్చాయి, మానవ పరిగెత్తు.
బాబు గారు వచ్చింది.
ఒరే.